శివశబ్దానికి అర్థం ఏమిటి? సామ్యతీతి శివ. సామ్యతి అంటే అనాత్మములను అణిచివేసేది శివస్వరూపమట. అనాత్మస్వరూపం ఏముంది? ఆత్మస్వరూపమైన తన రూపమే అనాత్మములను అణిచివేస్తుంది. అనాత్మం అనేది సృష్టిలో లేదు అసలు. సృష్టిలో అనాత్మమే సృష్టింపబడలేదు. కానీ దాన్ని అణిచివేస్తుందంటే వెలుగు చీకటిని అణిచివేస్తుంది అన్నాం. అది హింసిస్తుందా ఏమన్నా? వెలుగు ఉండటమే చీకటికి హింస. చీకటి అనేది లేదు, వెలుగు లేకపోతే అప్పుడు చీకటి వస్తుంది. కానీ వెలుగు ఉన్నంతసేపు చీకటికి హింస జరుగుతోంది అంటున్నాం మనం. ఎందుకు? ఒక సాధారణ మనిషి యొక్క అవగాహనలో వెలుగులేమిని రెండు చూస్తున్నాడు కాబట్టి. వెలుగు చీకటి రెండు చూస్తున్నామా మనం? మనం భూమి మీద ఉన్న వాళ్ళుగా వెలుగు చీకటి చూస్తున్నాం. సూర్యుడికి రెండున్నాయా? రాత్రి పగలు వస్తాయా సూర్యుడికి? రావు. అది స్వరూప స్థానం, సత్యం. ఇది భ్రాంతి. భ్రాంతిలో వెలుగు చీకటి రెండూ చూస్తాం. ఎట్లాగో జీవుడి పక్షంలో ఆత్మ అనాత్మ ఉంటుంది. ఆత్మకు అనాత్మ ఉండదు అసలు. సూర్యుడికి ఎట్లాగైతే చీకటి వెలుగులు లేవో, రెండు లేవు, వెలుగు ఒక్కటే ఉంటుందో, ఆత్మకి అనాత్మమే లేదు. కానీ జీవుడి పక్షం అనాత్మం ఉంది. చీకటి మనకు కనిపిస్తుంది, ఎందుకంటే కాసేపు మనం పట్టుకుంటాం సత్యాన్ని, కాసేపు వదిలేస్తాం. భూమి ఎట్లాగైతే కాసేపు సూర్యుడి వైపు ఉంటుంది, తర్వాత తిప్పేసుకుంటుంది. అట్లాగే మనం కాసేపు సత్యాన్ని చూస్తున్నాం, కాసేపు అసత్యాన్ని చూస్తున్నాం. కాబట్టి ఆత్మ అనాత్మ అనేవి రెండు వస్తున్నాయి. ఇప్పుడు మనము సూర్యుడు చీకటిని తొలగిస్తాడు అంటున్నాం. సూర్యుడు ఆ మాట అన్నాడు. శివస్వరూపానికి అనాత్మములు అనచడం అనేది ఏది లేదు. కానీ మన మనతో పోల్చినప్పుడు మన అజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు తీసేస్తున్నాడు కాబట్టి శివుడు అనాత్మములను అణిచే స్వరూపం, అజ్ఞానాన్ని అణిచే స్వరూపం. ఆ శివ సత్ శివుడనే సత్యం ఏదుందో, ఆ శివశబ్దం చేత చెప్పబడిన సత్యం ఏదుందో దాని యందు స్థిరమైన నిష్ఠ కలిగిన వాడు. నిష్ఠ అంటేనే స్థిరత్వం కలిగిన వాడు, వాడు పూజనీయుడు.